బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంతభాయ్ ద్వారా యోగానంద పరమహంస యోగానంద యొక్క ప్రసిద్ధి అమర కథ, ఒక యోగి ఆత్మకథ, బయోగ్రఫీ ఆఫ్ యోగి అనేటువంటి పుస్తకంలో కొన్ని విషయాలు, ఆయన యొక్క పుట్టు పూర్వోత్తరాలు విషయము తెలుసుకుందాము. ఈ వీడియోని అంతిమం వరకు చూడండి. కేవలం అందరికీ తెలియచేయటానికి, యోగుల యొక్క వివరణ అందజేయటానికే మేము ఈ టాపిక్ను తీసుకున్నాము. అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Yogi Kathamrut autograph autobiography of Yogi అనేటువంటి పుస్తకంలో మనం ఇక్కడ చర్చించుకుంటున్నాం. పరమహంస యోగానంద ద్వారా రచించబడిన ప్రసిద్ధి అమర కథ పుస్తకము పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రచురించటం జరిగింది. యోగము, ధ్యానము మరియు ఆధ్యాత్మిక క్షేత్రంలో కూడా ఇది చాలా ఉన్నతమైనటువంటి స్థానాన్ని తీసుకున్నది. యోగానంద వారి యొక్క జీవితము ఆధ్యాత్మిక యాత్ర, ధ్యానము ప్రాచీన విద్యగా స్వీకరించి యోగం గురించి విస్తారంగా దీంట్లో చెప్పడం జరిగింది. ఈ యొక్క కథ ప్రారంభము పరమహంస యోగానంద యొక్క జన్మ ఐదు జనవరి పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై మూడు ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్లో జరిగింది. ఈయన యొక్క అసలు పేరు ఈయన యొక్క అసలు పేరు ముఖేశానంద ఘోష్. బాల్యం నుండే ఈయన అత్యంతమైనటువంటి ఆధ్యాత్మికమైన పరిశోధన, చింతన, మననము చేసి దీని మీద ఎక్కువ ధ్యానం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించినటువంటి వ్యక్తి. ఆత్మ సదా ఈశ్వరుడు యొక్క వెతుకులాటలోనే ఉండిపోయింది ఆయన యొక్క సాధన. ఈశ్వరుడు యొక్క పరిశోధన వెతుకులాట కోసం గురువుల్ని చాలామందిని ఆయన పట్టుకున్నారు. కిషోర్ అవస్థలో అంటే యువ యువ అవస్థలోనే యోగానంద గారు ఒక ప్రబలమైనటువంటి కోరిక ఉండేది, తన జీవితము యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోవాలి, ఆధ్యాత్మిక యాత్రలోనే నేను జీవితాన్ని గడపాలి అంటూ అనేక మంది మహాత్ముల్ని, యోగుల్ని కూడా కలుసుకున్నారు. చివరికి అతను ఆధ్యాత్మిక గురువు యుక్తేశ్వర గిరి తోటి కలయిక జరిగింది, కలుసుకోవటం జరిగింది. ఆయన క్రియాయోగ విద్య నేర్పుతూ ఉండేవారు. యుక్తేశ్వరుడు నేర్పినటువంటి ధ్యాన సాధన, ఈశ్వరుడి యొక్క ఆరాధనతోటి ఆత్మజ్ఞానము ప్రాప్తి పొందటం జరిగింది. ఇక ముందు ఆయన క్రియాయోగం యొక్క మహిమను యోగానంద్కి తన యొక్క ఆత్మకథలో రాసుకోవటం జరిగింది. క్రియాయోగం యొక్క విశేషత చాలా విస్తారంగా చెప్పటము, క్రియాయోగం యొక్క ధ్యానం ఒక ప్రాచీన విధి, మనసుని శుద్ధి చేసుకునేది, ఆత్మను పరమాత్మతోటి జోడింపజేసేది. ఈ యొక్క టెక్నిక్ ప్రాణాయామం, ధ్యానము మరియు సాధన యొక్క ఆధారితమవుతుంది. భారతదేశంలో మహాన్ గొప్ప గొప్ప యోగులు, సాధకులు, సంత్ మహాత్ములు కూడా ఉన్నారు. వారందరి యొక్క సాధన ఈ పుస్తకంలో వర్ణించడం జరిగింది. కాబట్టి యోగానంద్ భారతదేశంలో అనేక మంది మహాన్ మహాత్ముల, సాధు సన్యాసుల కలుసుకొని ఆయన యొక్క యాత్రలో వారి నుండి ప్రేరణ తీసుకున్నారు. దా వీరిలో లాహిరి మహాశయుడు ఒకరు, క్రియాయోగముని పునః స్థాపితం చేసినటువంటి వారు. ఈయన మహా అవతార్ బాబాజీ యొక్క శిష్యుడు. మహా అవతార్ బాబాజీ ఒక దివ్యమైన యోగి. రెండు వేల ఐదు వందలు సంవత్సరాల నుండి ఇప్పటికీ కూడా జీవించి ఉన్నట్లుగా, అమరుడుగా ఈయన హిమాలయాల్లో నివసిస్తూ ఉన్నట్లుగా చెప్తారు. శ్రీ యోగానంద పుస్తకంలో ఉంది. శ్రీ యోగి యుక్తేశ్వర గిరి యోగానందకు గురువుగా వారు ఆత్మ జ్ఞాన మార్గమును చూపించారు. భారతదేశంలో విభిన్న ఆశ్రమాలు, తీర్థస్థానాలు ఈ యాత్రలో ఆయన నడవటం, వెళ్ళటం జరిగింది. ఇప్పుడు పశ్చిమ యాత్రగా యోగం యొక్క ప్రచారము పంతొమ్మిది వందల ఇరవైలో యోగానంద కూడా అమెరికా యాత్ర చేయటం జరిగింది. అక్కడ విశ్వధర్మ మహాసభలో భారతదేశం ప్రతినిధిగా అక్కడ అమెరికాలో ఉన్న వారందరికీ ధ్యానము, యోగము యొక్క శిక్షణ కూడా ఇవ్వటం జరిగింది. మరియు సెల్ఫ్ రియలైజేషన్ ఫిలాసఫీ ఏదైతే ఉన్నదో దాన్ని ఎస్ఆర్ఎస్ఎఫ్ని స్థాపన చేయటం జరిగింది. అంటే సంస్థ పేరు అనమాట, ఫిలాసఫీ గురించి చెప్పడం ఎస్ఆర్ఏఎఫ్ స్థాపన చేశారు. పశ్చిమ దేశంలోని ప్రజలందరికీ కూడా ఆధ్యాత్మిక భారతీయ ఆధ్యాత్మిక యోగం యొక్క మాధ్యమంతో వీళ్ళకి అవగాహన కలిగించడం జరిగింది. ఇక ముందు ముందు ప్రముఖ సందేశము ఏమిటి అంటే ఆత్మ దర్శనము మరియు పరమాత్మని కలుసుకోవటం ధ్యానము ద్వారా, సాధన ద్వారా, ఈ యొక్క మాధ్యమం ద్వారా ఆత్మ పరమాత్మను గుర్తిస్తూ ఉంది అని తెలుసుకోండి. సర్వోత్తమైన లక్ష్యం ఆత్మజ్ఞానము, ఈశ్వరుడు యొక్క ప్రాప్తి. యోగానంద ఇదే చెప్తూ ఉన్నారు. ఆధ్యాత్మికత మరియు విజ్ఞానంలో ఏ యొక్క విరోధము, తేడా, నెగిటివ్ అనేది లేదు. యోగం యొక్క మాధ్యమంతో వ్యక్తి బ్రహ్మాండం యొక్క గుహ్యమైనటువంటి రహస్యాలను అర్థం చేసుకోగలుగుతారు. సైన్స్ దానికి ఉపయోగపడుతుంది. అన్ని ధర్మాల యొక్క ఐక్యతను వారు ఒకటైపోతుంది, ఒకటే అని చెప్తూ ఉన్నారు. సర్వ ధర్మాలు పరమ సత్యం వైపుకు తీసుకొని వెళ్తూ ఉన్నాయి. ఈశ్వరుడు వరకు చేరుకోవటం కోసం ఏ విశేషమైన ధర్మం చాలా అవసరము. వారు చాలా గొప్ప ప్రసంగాన్ని, దాని అంటే ఉపన్యాసాన్ని ఇందులో దీని గురించి చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ప్రేరణాదాయకంగా ఉంటుంది. ఇంకా ఇంకొక విషయం, మృత్యు తర్వాత కూడా యోగానంద కూడా చెప్తూ ఉన్న తమ గురువైన యుక్తేశ్వర గిరి మృత్యువు తర్వాత తన సంపర్కంలో ఉన్నారు, వారితో మేము కలిసి ప్రయాణం చేశాము అని చెప్తూ ఉన్నారు. దీని తర్వాత మహా అవతార్ బాబాజీ యొక్క దర్శనము యోగానందకి జరిగింది. మహా అవతార్ బాబాజీ చమత్కారము మరి చేసినట్లుగా తన అనుభవం వర్ణన చేశారు. ఇంకా ఈ యొక్క పుస్తకంలో ముఖ్యమైన విషయం ఆత్మ యొక్క వికాసము, ఈశ్వరుడి యొక్క ప్రాప్తి, యోగము మరియు ధ్యానము యొక్క ప్రాచీన విద్య, భారతదేశంలోని మహాత్ముల సంత్ సాధువుల యొక్క మరి జీవన విధానము, వారి యొక్క యోగ సాధన విధానము, పశ్చిమ సమాజంలో కూడా యోగము మరియు ధ్యానం పైన దీని ఆకర్షణ కలిగించారు. అది పుస్తకంలో కూడా చాలా చక్కగా రాయటం జరిగింది. అందుకనే యోగి కథామృతం ఈరోజు విశ్వంలో లక్షల మందికి ప్రేరణ ఇస్తూ ఉంది. ఈ పుస్తకము భారతీయ ప్రజలందరికీ కూడా, భారతీయులందరికీ కూడా భారతీయ యోగము మరియు ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక విశ్వ స్టేజ్లో ఆధ్యాత్మికతను విశ్వం యొక్క స్టేజ్లో నిలబెట్టింది. మహత్వపూర్ణమైన భూమిక ఈ యొక్క పుస్తకం నిలబెట్టిందనే చెప్పవచ్చు. ఇంకా ఏ స్టీవ్ జాబ్స్ మరియు జార్జ్ హెరిసన్ లాంటి గొప్ప గొప్ప ప్రసిద్ధి వ్యక్తులు కూడా ఈ పుస్తకాన్ని తమ జీవితంలో ప్రేరణదాయకంగా ఆ పుస్తకం ప్రేరణతోటే మేము ఇన్ని రకాలుగా సాధన చేశామని చెప్తున్నారు. అంతిమంలో ఈ బుక్కు ఒక సాధారణమైన ఆత్మకథ కాదు. ఈ జీవిత ఉద్దేశము, ఆత్మ యొక్క యాత్ర, ఈశ్వరుడి యొక్క వెతుకులాట, మార్గదర్శన గ్రంథము. పరమహంస యోగానంద కూడా తన అనుభవంలో దివ్య జ్ఞానం యొక్క మాధ్యమంతో చెప్పడం జరిగింది. ధ్యానము మరియు యోగం యొక్క మాధ్యమంతో వ్యక్తి ఆత్మ మరియు పరమాత్మ యొక్క అద్వితీయ సంబంధమును అర్థం చేసుకోగలుగుతారు. ఈ పుస్తకము జీవితం యొక్క లోతుల్లోకి అర్థం చేసుకోవటం జరుగుతుంది. ఆధ్యాత్మిక ఉన్నతత్వంలోకి తీసుకుని వెళ్ళే మార్గదర్శి ఇది. కాబట్టి అందరితో పాటు ఇదే చెప్పటము. మన యొక్క ఛానలులో కూడా మరి ఆరు ఏడు వీడియోలు తెలుగు ఛానల్లో ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి పుస్తకాలు లైఫ్ ఇన్ మల్టీవర్స్ బాపూజీ ఆజ్ఞ తోటి పదహారు భాషల్లో ప్రచురించటం జరిగింది. మీకు ఏ ఏ భాషలో కావాలన్నా పుస్తకాలు పీడిఎఫ్లు లభిస్తాయి. మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. మరి హిందీ, ఇంగ్లీష్, తెలుగు, కన్నడ, తమిళం ఇలాగా. కాబట్టి ఈ మహాకాల ప్రళయం అనే పుస్తకం కూడా పరమాత్మ హృదయం నుండి అనేటువంటి పుస్తకము తప్పకుండా జ్ఞానం బుక్కు ఇది మీరు కావాలి అన్నప్పుడు మా ఈ వీడియో పైన ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు మరి కొరియర్లో విత్ కాస్ట్ తోటి పంపించటం జరుగుతూ ఉంటుంది. జీవన లక్ష్యం ఏంటో తెలుసుకోండి. మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎవరు, ఎక్కడికి వెళ్ళాలి, భూమి మీద రావటం గల లక్ష్యం ఏంటి, జీవన లక్ష్యం ఏంటి, యోగము ఎలా జోడించాలి, ఎలా తమ ఆత్మ యొక్క జాగృతి పొందాలి, స్వపరివర్తన ఎలా పొందాలి, జీవితం యొక్క లక్ష్యం ఏంటి తెలుసుకోవాలి అంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో వీడియోలు అప్లోడ్ చేసినవి తెలుగు వస్తూ ఉంటాయి. ఎలా ముక్తి, జీవన్ముక్తి పొందవచ్చు, మోక్షం పొందటానికి ఏం సాధన చేయాలి, బాపూజీ చాలా అద్భుతమైనటువంటి జ్ఞానము ఆత్మస్వరూపంలో ఉండి దివ్య దృష్టితోటి బాపూజీ చూసి చక్కటి దివ్య జ్ఞానమును మనందరికీ అందించారు. ఈ ఛానల్లో మీరు అన్ని ప్లేలిస్టులు ఉన్నాయి. అనంతభాయ్ జ్ఞానము, మా దివ్య సందేశము, అస్కా పురుషార్థము, మరి బాపూజీ హిందీ తెలుగు వీడియోలు కంబైన్డ్గా ఉన్నవి, అద్భుత జ్ఞానము, ఇవన్నీ కూడా మీరు ఓపెన్ చేసి చూసుకున్నట్లయితే మీకు చక్కగా అంత ఆధ్యాత్మిక జ్ఞానము అనేది లభిస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.